నమస్కారం. మరో మూడు నెలల్లో అధికారం మనదే. మరో మూడు నెలల్లో అధికారం చేపట్టబోతున్న చంద్రబాబు నాయుడు pawan kalyan గారు అంటారు. మరో మూడు నెలల్లో అధికారం హస్తగతం చేసుకోబోతున్నాం చంద్రబాబు నాయుడు గారు అంటారు. మరో మూడు నెలల్లో రాష్ట్రంలో అధికారాన్ని హస్తగతం చేసుకుని రెడ్ డైరీ తీసి అందులో ఏ ఏ పేర్లు ఉన్నాయో చూసి వాళ్ళందరి మీద కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసు అధికారులతో సహా అందరినీ హెచ్చరిస్తారు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh బాబు. అసలు మీ పార్టీలో ఇంత మటుకు మూడు నెలల్లో అధికారంలోకి వస్తామంటున్నారు. అది రెండు నెలల నుంచి చెప్తున్నారు, రెండు నెలల నుంచి చెప్తున్నారు మూడు నెలల్లో అధికారంలోకి వస్తామని. రెండు నెలలు అయిపోయింది. మార్చిలోనూ ఏప్రిల్లోనూ ఎన్నికలు జరుగుతాయి లోక్సభకి కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభకు కానీ. ఫిబ్రవరి రెండో వారం వరకు కూడా లోక్సభ సమావేశాలు జరుగుతున్నాయి. లోక్సభలో బడ్జెట్ పెట్టాలి, దేశ బడ్జెట్ పెట్టాలి. ఆ తర్వాత లోక్సభ రద్దు ప్రకటించాలి. ఎన్నికల సమయాన్ని, ఎన్నికల తేదీల్ని కేంద్ర ఎన్నికల సంఘం ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ప్రకటించాలి. అప్పుడు ఎన్నికలు జరుగుతాయి. ఈ లోపే మీ అంతటి మీరే మూడు నెలల్లో అధికారంలోకి వచ్చేస్తున్నాం, అందరూ కబడ్దార్ అంటూ హెచ్చరిస్తున్నారు. తప్పది. జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థుల అభ్యర్థుల్ని మారుస్తున్నారు. ఆయన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆయన అభ్యర్థులను మార్చుకుంటే మీరు ఏడుస్తున్నారు. ఇది ఎక్కడ న్యాయం? ఆయన పార్టీలో ఆయన అభ్యర్థులు మార్చుకుంటే మీకెందుకు ఏడుపులు? మీరెందుకు ఏడుస్తారు? అసలు ముందు మీ ఇల్లు మీరు చక్కదిద్దుకోండి, మీ పార్టీని మీరు చక్కదిద్దుకోండి. అసలు మీరు రెండు పార్టీలు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ పొత్తులో ఉన్నాయంటున్నారు కదా, ఎవరికి ఎన్ని సీట్లో కూడా ఇంత మటుకు నిర్ణయమే జరగలేదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు తన పార్టీలో ఉన్నటువంటి చెత్తను ఏదన్నా ఉంటే ఆ చెత్తను బయటపడేసేస్తే ఆ చెత్తను ఎదుర్కొంటారా మీరు? ఆఖరికి ఆ గతి పట్టింది మీకు. నేను ఎప్పటి నుంచో ఏడాది నుంచో రెండేళ్ల నుంచో చెప్తున్నా, తెలుగుదేశం పార్టీకి కానీ జనసేన పార్టీకి కానీ నూట డెబ్బై ఐదు మంది అభ్యర్థులు లేరు ఆంధ్రప్రదేశ్లో శాసనసభకు పోటీ చేయడానికి. ఇరవై ఐదు మంది లోక్సభ అభ్యర్థులు లేరు రెండు పార్టీలకి అని చెప్పా చాలాసార్లు. అది వాస్తవమే. ఈరోజు కూడా మళ్ళీ చెప్తున్నా, నూట డెబ్బై ఐదు మంది మీకు శాసనసభ్యులు పోటీ చేయడానికి లేరు, ఇరవై ఐదు లోక్సభ స్థానాలకి పోటీ చేయడానికి లేరు. రెండు పార్టీలు జన జనసేన తెలుగుదేశం పార్టీ రెండు పార్టీలు కలిసినా కూడా ఇరవై ఐదు లోక్సభ స్థానాలకి పోటీ చేసే అర్హత కలిగినటువంటి అభ్యర్థులు లేరు. జగన్మోహన్ రెడ్డి గారు నాలుగో విడత కూడా ప్రకటించేశారు. సామాజిక న్యాయంతో అభ్యర్థులను ఎంపిక చేస్తున్నారు ఆయన. నూట డెబ్బై ఐదు సీట్లు గెలవాలి అనేటువంటి దృక్పథంతో ఆయన అడుగులు ముందుకేస్తూ ఉంటే మూడు నెలల్లో అధికారంలోకి వస్తామన్న మీరు ఇంత మటుకు ముగ్గురు అభ్యర్థుల పేర్లు కూడా ప్రకటించలేకపోయారు. హాస్యాస్పదం మీ ప్రకటనలో. మూడు నెలల్లో మూడు నెలల్లో అధికారంలోకి వస్తామన్నారు. ముగ్గురు అభ్యర్థులు, మూడు లోక్సభ స్థానాలు ఉన్నాయి. ఆ మూడు లోక్సభ స్థానాల పేర్లు కూడా చెప్పలేకపోతున్నారు. మేము ముగ్గురికి టికెట్లు ఇస్తున్నామని కూడా. తెలుగుదేశం పార్టీకి ముగ్గురు ఉన్నారు కదా, వాళ్ళ పేర్లు కూడా చెప్పలేకపోతున్నారు ఇప్పటిదాకా. అలాగే తెలుగుదేశం పార్టీలో ఇరవై మూడు మంది గెలిచారు, నలుగురు ఐదుగురు బయటికి వెళ్ళారు, పద్దెనిమిది మంది మిగిలారు, పంతొమ్మిది మంది. మీ పంతొమ్మిది మంది కూడా పంతొమ్మిది మందికి కూడా టికెట్లు గ్యారంటీగా ఇస్తున్నానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు దాకా కూడా ప్రకటించలేకపోయాడు. జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి యువగళం సరిపోలేదు. నలభై ఏళ్ల అపార అనుభవం ఉన్న వెన్నుపోటు అనుభవం కూడా సరిపోలేదు. వెయ్యి కోట్ల రూపాయల ఆస్తులపై నుండి లెజెండ్ అనిపించుకుని యాక్టింగ్లో కింగ్ అనిపించుకున్నటువంటి బాలయ్య బాబు గారి సభలు సరిపోలేదు. సామాజిక పెద్దలు, కుల పెద్దలు ఇచ్చినటువంటి సొమ్ము సరిపోలేదు. అమరావతి పేరుతోటి చందాలు పోగు చేసిన సొమ్ము సరిపోలేదు. అన్ని పార్టీలు కలిసిన తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీయే కాకుండా సిపిఐ, సిపిఎం కలిస్తే కూడా గెలుస్తామన్నటువంటి నమ్మకం చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారి హృదయాల్లో లేదు. డాంబికాలు పలుకుతున్నారు, మేము గెలుస్తాం, అధికారంలోకి వచ్చేస్తామని. అట్లాగే అధికారంలోకి మీరు ఎలా వస్తారు? pawan kalyan గారిని చంద్రబాబు నాయుడు ఓడిస్తారు, తెలుగుదేశం కార్యకర్తలు ఓడిస్తారు. తెలుగుదేశంలోని కొంతమంది శాసనసభ అభ్యర్థుల్ని pawan kalyan గారి జన సైనికులు, వీర మహిళలు ఓడిస్తారు. మీలో మీరు కూడా ఓడించేసుకుంటారు. అది గ్యారంటీగా జరిగేదే. అది ఎట్లా అధికారంలోకి వస్తారు? ఆఖరికి ఇప్పుడు ఏకంగా ఒక కొత్త శత్రువును కూడా తయారు చేసుకుంటున్నారు. మీవన్నీ తెలుగుదేశం పార్టీవి కానీ జనసేనవి కానీ నీతి మాలిన ఆలోచనలు, కుళ్ళు, కుతంత్రాలు, కుట్రలు అవి అడ్డం పెట్టుకుని అధికారంలోకి వద్దాం అనుకుంటున్నారేమో కానీ ఆంధ్ర ప్రజలు అమాయకులు కారు. అది గుర్తుపెట్టుకోండి చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు. రాజకీయ పార్టీలన్నీ ఒక పక్కన, పేద, బడుగు, బలహీన, దళిత, మైనార్టీ వర్గాలే కాకుండా అగ్రవర్ణాల వారు కూడా, రా తెలుగు ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి వైపే ఉన్నారు. ఎన్ని పార్టీలతోటైనా కలిసిరా, తగ్గేదేలే తగ్గేదేలే అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఛాలెంజ్గా తీసుకోండి. నలభై ఐదేళ్ల రాజకీయాన్ని పిండి చెయ్యండి, సరిపోదు. ఎందుకంటే మనం మాట్లాడేది అబద్ధాలు, అసత్యాలు ప్రచారం చేస్తాం, అబద్ధాలు చెప్తాం. ఆరు వందల యాభై హామీల్ని మేనిఫెస్టోలో పెట్టి అరవై హామీలు కూడా నెరవేర్చలేకపోయాం. ఆఖరికి ఆ మేనిఫెస్టోని మన పార్టీ వెబ్సైట్లో నుంచే తీసేసాం. ఏ మొహం పెట్టుకుని ప్రజల దగ్గరికి వెళ్ళి ఓట్లు అడుగుతాం అన్నటువంటి సిగ్గు శరం లేకుండా కూడా గొంతు చించుకుని మరీ బహిరంగ సభల్లో మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, pawan kalyan గారు. ప్రజలారా, మీరు కూడా నిర్ణయించుకోండి, ఎవరు కావాలో మీరే నిర్ణయించుకోండి. చంద్రబాబు నాయుడు గారు బహిరంగ సభలో మాట్లాడుతూ ఎక్కడ పడితే అక్కడ చౌకదారులకే మద్యం అందిస్తానని చెప్తున్నాడు. చౌకదారులకే మద్యం అందిస్తాట. మనం మద్యాన్ని మామూలుగా మాట్లాడేటప్పుడు మందు మందు తాగేవారా అని అడుగుతూ ఉంటారు, మందు కొట్టొచ్చావా అని అడుగుతుంటారు కదా. అది మందుని చౌకదారులకు ఇస్తాడట ఆయన, తక్కువ ధరలకు అందిస్తాడు రాష్ట్ర ప్రజలకి. జగన్మోహన్ రెడ్డి గారు జగనన్న జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఇంటింటా వైద్య పరీక్షలు ఉచితంగా, ఇంటింటా మందులు ఉచితంగా, ఇది మెడిసిన్స్ ఉచితంగా పంపిణీ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. నాలుగో విడత కూడా జగన్మోహన్ రెడ్డి గారు మార్చారు. ఎనిమిది అసెంబ్లీ ఒక ఒక లోక్సభ స్థానంలో మార్పులు చేర్పులు చేసి ఇన్ఛార్జీలను నియమించారు ఆయన. ఇప్పటి వరకు మొత్తంగా యాభై ఎనిమిది శాసనసభ స్థానాలకు మార్పులు చేర్పులు, ఒక లోక్సభ స్థానానికి పది లోక్సభ స్థానాలకి మార్పులు చేర్పులు చేశారు ఆయన. మంత్రి నారాయణ స్వామి గారి నియోజకవర్గంలో రెడ్డప్ప గారిని పంపారు. సింగనమల నియోజకవర్గం నుండి జొన్నలగడ్డ పద్మావతి గారికి టికెట్ లేదని చెప్పేశారు. తిరువూరులో రక్షణ నిధి గారిని పక్కన పెట్టి కేశినేని నాని గారితో పాటు తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన నల్లగట్ల స్వామిదాసు గారికి టికెట్ కేటాయించారు. కొవ్వూరులో హోంమంత్రి తానేటి వనితని మార్చి గోపాలపురం కేటాయించారు. గోపాలపురం నియోజకవర్గ శాసనసభ్యుడిగా ఉన్నటువంటి తలారి వెంకటరావు గారిని కొవ్వూరుకు మార్చారు. పెనమలూరు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి పార్థసారథి యాదవ్, కొలుసు పార్థసారథి యాదవ్ గారు కేపీ రెడ్డి గారి కుమారుడు, ఆయన స్థానంలో అభ్యర్థిని మార్చారు. జోగి రమేష్ గారిని తీసుకొచ్చారు అక్కడికి పెనమలూరుకి. కనిగిరిలో ప్రస్తుత శాసనసభ్యుడిగా ఉన్నటువంటి బుర్రా మధుసూదన్ యాదవ్ గారు, ఈయన పార్థసారథి గారికి వియ్యంకుడు అవుతారు. ఆయన్ని పక్కన పెట్టి దద్దాల నారాయణ యాదవ్కి కొత్త అభ్యర్థికి ఇచ్చారు. బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి కోరినట్లుగా నందికొట్కూరులో అభ్యర్థిని ప్రస్తుత శాసనసభ్యుడిగా ఉన్నటువంటి ఆర్థర్ని మార్చారు, కొత్త అభ్యర్థికి ఇచ్చారు. ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు దూసుకుపోతూ ఉంటే ముందుకి ఎన్నికల ఎన్నికల సమరానికి, పేదలకి పెత్తందారులకి మధ్య యుద్ధానికి ఇప్పటి నుంచే జగన్మోహన్ రెడ్డి గారు సమాయత్తం అయిపోయారు. మీరు ఎంత మటుకు ఏమీ లేదు. కాకపోతే మూడు నెలల్లో అధికారంలోకి వచ్చేస్తున్నాం, మూడు నెలల్లో అధికారంలోకి వస్తున్నామని అని మౌత్ పబ్లిసిటీ చేసుకుంటూ, మీ అంతటా మీరు చేసుకుంటూ కొన్ని వేల మందిని రోజు కూలీలుగా పెట్టుకుని వాళ్ళతోటి కూడా మౌత్ పబ్లిసిటీ చేయిస్తూ రాష్ట్రం అంతా తిరిగేస్తున్నారు. ఒక్క అభ్యర్థిని కూడా ప్రకటించలేకపోయారు ఈ రోజుకి మీ రెండు పార్టీలు, జనసేన పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఒక్క అభ్యర్థిని కూడా ప్రకటించలేకపోయారు. అది మీ రాజకీయ దౌర్భాగ్య స్థితి. జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంటే రాజశేఖర రెడ్డి గారన్నా పుట్టాలి, లేకపోతే మరో రాజశేఖర్, మరో జగన్మోహన్ రెడ్డి గారన్నా పుట్టాలి. లోకేష్ వల్ల కాదు, pawan kalyan వల్ల కాదు, chandrababu నాయుడు వల్ల కాదు, కమ్యూనిస్ట్ పార్టీ నాయకుల వల్ల కాదు, కాదు, కాదు. జగన్మోహన్ రెడ్డిని ఓడించడం సాధ్యం కానే కాదు. ఇది తెలుగు ప్రజల అభిప్రాయమే. ఓకే, జై హింద్.